కూడా ఒక స్ట్రాంగ్ ఫాలోవర్గా, నిజాయితీ అయిన ఫాలోవర్గా ఈరోజు టీడీపీకి నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు. వెంకటేష్ గారు ఇలా చేసుకున్న వెంటనే, ఆత్మహత్యకి అటెంప్ట్ చేశారని తెలిసిన వెంటనే లోకేష్ గారు చాలా బాధపడి వెంటనే ఇమీడియట్గా ఆయన ఆఫీసులో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి వెంటనే ఎక్కడ జాయిన్ చేస్తున్నారు, హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే మల్లికార్జున్ గారు డాక్టర్ గారు ఆయన ఆయన చేతితోటి ఈరోజు వెంకటేష్ గారిని ఎలా బాగుపరిచారంటే నిజంగా అప్రిషియేట్ చేయాలి డాక్టర్ గారికి. ఎందుకంటే మీనాక్షి హాస్పిటల్ ఈరోజు మదనపల్లిలోని క్రిటికల్ ఐటీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు పార్లమెంట్కి, దాంతోపాటు బూత్ ఇన్ఛార్జ్గా ఉండి కార్యకర్త మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. అలాంటి కార్యకర్తల్ని కుటుంబంగా నేను చూసుకుంటానని లోకేష్ గారు ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే గత ఐ గత ఐదేళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు మెంబర్షిప్లో కూడా టాప్లో నిలిచి భవిష్యత్ గ్యారంటీ ఒక అమ్మాయి కూడా కలిశారు నన్ను, ఐటీడీపీ వారు వాళ్ళందరూ కూడా. మీరు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా దానికి ప్రమాదం అయిపోను. అలాంటిది వెంటనే స్పందించి ఆ పోస్ట్ చూసిన వెంటనే వెంటనే వెళ్ళి తను తీసుకొచ్చి ఇక్కడ కాపాడినందుకు వాళ్ళకి ముఖ్యంగా ఐటీడీపీ వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పురుషోత్తం గారు కానీ, శ్రీనాథ్ గారు కానీ, రెడ్డి గారు కానీ అందరూ అక్కడ లేడీ కూడా కలిశారు, ఆమె కానీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.